తెనాలి నియోజకవర్గం మంత్రి నాదెండ్ల మనోహర్ సచివాలయ సిబ్బంది, టీడీపీ నాయకులతో పింఛన్ల పంపిణీ కార్యక్రమం ఉదయం 6 గంటలకు జరిగింది. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో ఉదయం 5 గంటల నుంచి సచివాలయ సిబ్బంది, టీడీపీ నాయకులు కలిసి పింఛన్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. మా తెనాలి నియోజకవర్గంలో జనసేన నాయకులు, సచివాలయ సిబ్బంది లబ్ధిదారులకు ప్రతి ఇంటికి వెళ్లి పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఇవాళ సాయంత్రం 96% పంపిణీ చేయాలని నిర్ణయించుకుని పింఛన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టామని, వితంతువులకు 4,000, దివ్యాంగులకు 6,000, దీర్ఘకాలిక లేదా క్రానిక్ జబ్బులు ఉన్న వారికి 10,000, 100కి 100% అంగవైకల్యం ఉన్నవారికి 15,000 రూపాయలు చంద్రబాబు మరియు పవన్ కళ్యాణ్ పెన్షన్ అందించారు. ఈరోజు పేదల ముఖంలో చిరునవ్వులు చిగురిస్తున్నాయంటే దానికి కారణం కూటమి ప్రభుత్వం ఇచ్చే పెన్షన్ పథకం పెంచి వారిని ఆదుకోవడమేనని మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, నాయకులు పాల్గొన్నారు.